Hi అండి, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్న రెసిపీ సంక్రాంతి స్పెషల్ బెల్లం అరిసెలు. తెలుగువారింట్లో సంక్రాంతి పండుగకి ఏదైనా తప్పనిసరిగా చేసే స్వీట్ ఏదైనా ఉంది అంటే ఈ బెల్లం అరిసెలు. ఈ బెల్లం అరిసెల్ని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు చూద్దాం. ముందుగా దీన్ని తయారు చేయడానికి ఇక్కడ నేను హాఫ్ కేజీ రైస్ని నైట్ నైట్ అంతా కూడా నానపెట్టుకొని ఉదయం రెండు మూడు సార్లు కడిగి ఇలా రైస్నంతా కూడా స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని పదిహేను నిమిషాల పాటు ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బియ్యాన్ని కొంచెం కొంచెం వేసుకొని మిక్సీలో మెత్తగా పిండిలా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పిండిని జల్లెడతో జల్లించుకోవాలి. మనకి అరిసెల పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా కొంచెం కొంచెం బియ్యం యాడ్ చేసుకుంటూ మొత్తం పిండిని జల్లించుకోవాలి. ఈ విధంగా పిండిని తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా చేత్తో ప్రెస్ చేసి పిండి అనేది తడి ఆరిపోకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఇక్కడ నేను త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బెల్లంలో హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. హాఫ్ కేజీ బియ్యానికి త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. మనకి అరిసెల్లో పాకం అనేది చాలా ఇంపార్టెంట్. పాకం అనేది కరెక్ట్గా వస్తేనే అరిసెలు కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పాకాన్ని ఇలా వాటర్లో వేసుకొని చేత్తో ఈ విధంగా చేసుకుంటే మనకి బాల్ షేప్లో రావాలి. ఇలా ఏ విధంగా చేస్తే ఆ విధంగా అవుతుంటే మనకి పాకం అనేది కరెక్ట్గా రెడీ అయినట్టు. ఇప్పుడు ఈ పాకంలో కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు కట్టకుండా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా పిండి అంతా కూడా వేసుకుంటూ మనకి పిండి అనేది మరీ గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మనకి అరిసెల పిండి అనేది ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇలా బాల్లా చేసుకుంటే సాఫ్ట్గా రెడీ అవ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని బటర్ పేపర్ పైన ఇలా నిమ్మకాయ సైజ్ అంతా బాల్ తీసుకొని ఇలా అరిసెల్లాగా వత్తుకోవాలి. మనకి అరిసెలు అనేవి మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ తిక్కుగా ఉండకూడదు. ఈ విధంగా తయారు చేసుకోవాలి. మీరు నువ్వులతో అరిసెలు చేసుకునే పని అయితే ఈ విధంగా అరిసెను చేసుకొని పైనుంచి కొంచెం నువ్వులు అద్దుకుంటే నువ్వుల అరిసెల్ని కూడా ఇదే విధంగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కాగినటువంటి ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే తయారు చేసుకోవాలి. ఈ అరిసెల్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇలా రెండు గంటలతో ప్రెస్ చేసుకొని అరిసెల్లోని ఆయిల్ అంతా కూడా బయటకు తీసివేయాలి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని అరిసెలను కూడా తయారు చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కానీ అరిసెల్ని పర్ఫెక్ట్గా చేస్తారు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సంక్రాంతి స్పెషల్ బెల్లం అరిసెలు రెడీ అయ్యాయి. మీరు ఇంకేమైనా స్నాక్స్ తయారు చేయాలనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో కజ్జికాయలు అలాగే జంతికలు కూడా తయారు చేశాము, ఒకసారి చెక్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం అరిసెలు రెడీ అయ్యాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.